రామ్ చరణ్ తో అల్లు అర్జున్ భేటీ. టాలీవుడ్లోని రెండు అగ్రతారలు, ఒకటి రామ్ చరణ్, రెండు అల్లు అర్జున్. వీరిద్దరి మధ్య ఇటీవల జరిగిన భేటీ అభిమానుల్ని ఉత్సాహపరిచింది. వీరిద్దరూ ఒకే కుటుంబానికి చెందినవారు కావడం, తండ్రులు మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్ గారు తెలుగు సినిమా రంగానికి చేసిన సేవలు, వాళ్ళు తీసిన సినిమాల ప్రభావం ఇప్పుడు ఈ తారలు తమ పాన్ ఇండియా విజయాలతో తెలుగు సినిమా పరిమాణాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తున్నారు. రామ్ చరణ్ గేమ్ చేంజర్తో, అల్లు అర్జున్ పుష్ప టూతో తమ సినిమా ప్రయాణాల్లో మరొక ముందడుగు వేస్తున్నారు. ఈ రెండు సినిమాలపై పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలు ఉన్నాయి. గేమ్ చేంజర్లో రామ్ చరణ్ శంకర్ దర్శకత్వంలో పూర్తిగా భిన్నమైన పాత్రలో కనిపించనున్నాడు. అతని పాత్రలోని శక్తి, కష్టం ఇప్పటికే బయటకొచ్చిన అప్డేట్స్ ద్వారా ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించాయి. మరోవైపు అల్లు అర్జున్ తన పుష్ప టూలో పుష్పరాజ్ పాత్రను మరో స్థాయికి తీసుకెళ్తున్నాడు. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్లు ఆయన నటన, శక్తివంతమైన స్క్రీన్ ప్రెజెన్స్ ముద్ర వేశాయి. పుష్ప వన్ ప్రపంచవ్యాప్తంగా వచ్చిన అపారమైన విజయాన్ని పుష్ప టూ కొనసాగించబోతుందన్న ఆశాభావం ఉంది. ఇక రామ్ చరణ్, అల్లు అర్జున్ మధ్య అనుబంధం కేవలం వ్యక్తిగతంగా కాకుండా వారి అభిమానులకు కూడా స్ఫూర్తిదాయకం. వీరిద్దరి సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో విజయం సాధించాయన్న నమ్మకం మాకుందంటూ అభిమానులు సోషల్ మీడియాలో తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ తారలు ఒకే కుటుంబానికి చెందిన వారిగా తెలుగు సినిమా గౌరవాన్ని ప్రపంచానికి చాటిస్తున్నారు. రాబోయే రోజుల్లో గేమ్ చేంజర్ మరియు పుష్ప టూ విజయాలు టాలీవుడ్ స్థాయిని మరింత పెంచుతాయని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక వీరి ఒకరి సినిమాలు ఒకరు తెలుసుకోవడం కోసం ఇలా భేటీ అయినట్లు సమాచారం.